హలో మామ, మీరెట్టున్నారు? నేనైతే మంచిగా అంటే మంచిగా ఉంది. మరొక వ్లాగ్తో మేము ముంగటికైతే వచ్చేసిన. ఆ వ్లాగ్ వచ్చేసి మనమైతే స్విమ్మింగ్ పూల్కి అయితే వెళ్తున్నాం. ఇక మనం వచ్చేసి నేపాల్లో ఉన్నాం తెలుసు కదా, నేపాల్లో అయితే వెళ్తున్నాం. ఎలా ఉన్నదో చూడాలి. చలో. మనమైతే నేపాల్లో ఉన్నాం కదా, ఇక నేపాల్లో చూడండి, ఇక చాలా చాలా పెద్ద పెద్ద బిల్డింగ్లు అయితే ఉంటాయి. ఇక బిల్డింగ్ల ప్రైస్ వచ్చేసి 1 క్రోడ్, 2 క్రోడ్స్ అయితే ఇలాగనే ఉంటుంది. ఇక మనకైతే చాలా చాలా అయితే మంచిగా ఉంటాయి. ఇక వీడియో అయితే చూడండి. ఇక మనమైతే స్విమ్మింగ్ పూల్ దగ్గరికి అయితే వెళ్ళాకైతే చూపెడితే. ఇక చలో. ఇక ఇక్కడ చూడండి, ఇక పెళ్లి ఫంక్షన్ హాల్ వచ్చేసి ఎంత పెద్దగా ఉన్నాయో చూడండి. ఇక్కడ వచ్చేసి ఇక దాని అయితే నేమ్ వచ్చేసి నేపాల్లో తాజ్మహల్ అంటారు. ఇక చాలా అంటే చాలా పెద్దగా ఉంది చూడండి. ఇక లోపలైతే వేరే అంటే వేరే ఉంటుంది, మస్తు అంటే మస్తు ఉంటుంది లొకేషన్ అయితే. ఇక చలో, ఇక దగ్గరికి అయితే వచ్చింది. సైడ్కి అయితే గడ్డి అయితే ఎక్కాలి. ఇక దగ్గరికి అయితే వచ్చింది.
ఇంకోసారి, ఇంకోసారి, ఇంకోసారి.
ఇక వచ్చింది. ఇక మనమైతే ఇదే గడ్డి అయితే ఎక్కాలి. ఇక చలో, ఇక చూడండి, ఇక చాలా అంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇక ఘోరం అంటే ఘోరం. ఇక దునికేస్తే ఇక ఇట్లా పైనకి ఇక మొత్తం swimming అయితే కొట్టేస్తాం. ఇక చలో, ఇక ఎక్కినాం. ఇక గడ్డ ఇక ఇలా ఇందులోపటికైతే వెళ్ళాలి. ఇక వచ్చేసింది. ఇక ఇదే ఇక స్విమ్మింగ్ పూల్. మనమైతే లోపలికంటే లోపలికి అయితే ఎంట్రీ అయినాం. ఇక చలో, ఇక ఇదే. ఇక మనమైతే అక్కడికైతే వెళ్తున్నాం. ఇక మా అన్న వచ్చేసి టికెట్ అయితే తీస్తుండే. ఇక టికెట్ ప్రైస్ వచ్చేసి 250 రూపీస్ అయితే. ఇక మనమైతే లోపలికి అయితే ఎంట్రీ అవుతున్నాం. ఇక ఎంట్రీ అయితే అయినాం. ఇక చూడండి, ఇక్కడైతే వచ్చి చెప్పులు అయితే ఇక్కడైతే పెట్టేసుకొని మనమైతే ఇక లోపలికి అయితే వెళ్ళి బట్టలు అయితే చేంజ్ చేసుకొని ఆ కట్టు మీద అయితే వచ్చేసి ఇక మనమైతే వచ్చేసినాం. ఇక చేంజ్ చేసుకున్నాం. ఇక కట్టు మీద అయితే మనమైతే వెళ్తున్నాం. ఇక చూస్తుంటే చాలా అంటే చాలా మస్తు అనిపిస్తుంది. ఇక ఎప్పుడైతే swimming అయితే మస్తు అంటే మస్తు కొడతాం. ఇక హ్యాపీగా అయితే అనిపిస్తుంది. అయితే బట్టలు వచ్చేసి అయితే ఆడైతే పెట్టేసుకొని మనం ఇక కొడుతున్నాం. ఇక చూడండి, ఇక swimming ఎలా కొట్టేస్తామో ఇక మొత్తం అయితే చూడండి. ఇక చాలా అంటే చాలా అనిపిస్తుంది హ్యాపీ. ఇక చూడండి, మనమైతే దుంకుతున్నాం. ఇక చల్లగా ఉన్నాయి నీళ్ళు వచ్చేసి, చల్లగా అయితే చల్లగా ఉన్నాయి. మనకే swimming వచ్చు కాబట్టి మనం అయితే మంచిగా కొడుతున్నాం swimming. ఇక చూడండి ఇక.
आज ब्लू है पानी, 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 और दिन भी sunny, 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 sunny. आ जाओ on the beach यार, फोटो मेरी खींच, टूटी किस्मत होगी तेरी, कर तूने ये बात न मानी।
आज ब्लू है पानी, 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 और दिन भी sunny, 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 sunny. आ जाओ on the beach यारा, फोटो मेरी खींच, फूटी किस्मत होगी तेरी।
ఇక swimming pool అయితే మనం చాలా అంటే చాలా ఎంజాయ్ చేసినాం. ఇక మనం అయితే ఇక ఇంటికైతే వెళ్తున్నాం. ఇక like and subscribe చేసుకోండి, షేర్, కామెంట్ చేసి సపోర్ట్ ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేపాల్లో ఇక అన్నీ అయితే మనం అయితే విజిట్ చేస్తాం. యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకుంటే అయితే మర్చిపోకండి. ఇక నేపాల్లో వచ్చేసి ఫేమస్ అనేది అయితే ఒక పశుపతి ఉంది. పశుపతి దగ్గరికి అయితే మళ్ళీ సండే రోజు అయితే మనం అయితే వెళ్తాం. ఇక చాలా చాలా సపోర్ట్ ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. బాయ్ మళ్ళీ.